ప్రజలకు మంచి సేవ చేయాలనే గొప్ప లక్ష్యంతో వస్తున్న బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డికి రాబోయే ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి పట్టభద్రులు అధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కుమార్తె సుచిత్ర అభ్యర్థించారు. నేడు బీజేపీ రాష్ట్ర నేత ప్రతాప్ రామకృష్ణ ఆధ్వర్యంలో వేములవాడ పట్టణంలోని ప్రైవేటు పాఠశాలలో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అంజిరెడ్డి ఇప్పటికే ఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించారని, పట్టభద్రుల సమస్యలు తీరాలంటే బీజేపీ అభ్యర్థిని గెలిపించాలని ఆమె కోరారు. కేంద్ర ప్రభుత్వం ద్వారా నిరుద్యోగులకు అనేక సంక్షేమ పథకాలు అందే విధంగా కృషి చేస్తారని వివరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక బీజేపీ నేతలు రేగుల మల్లికార్జున్, రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులు సట్టి మహేష్, కొలర కృష్ణస్వామి, రేగుల శ్రీకాంత్, సగ్గు రాహుల్తో పాటుగా కార్యకర్తలు, వివిధ పాఠశాల అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి థింక్ చేసి సోషల్ మీడియా కానీ, మీడియాలో కానీ, సోషల్ నెట్వర్క్ కానీ, లేకుంటే అన్ఎంప్లాయ్మెంట్ సపోర్ట్గా కానీ, ఎంపీ గారు మినిస్టర్ హోదాను పక్క పెట్టి కూడా ధర్నాలో పాల్గొన్నారు హైదరాబాద్. మరి ఫైటింగ్ స్పిరిట్ ఉన్న నాయకుడు కాబట్టి అంజిరెడ్డి గారు కూడా సంగారెడ్డి జిల్లాల ఎన్జిఓ ఆర్గనైజేషన్ ప్రభుత్వం ద్వారా డబ్బున్నా కానీ ప్రజలకు సేవ అంటే దశను దిశను మార్చేది డాక్టర్లకు లేదమ్మా, ఎమ్మెల్సీ ఎలక్షన్ ఇంజనీర్లకు లేదు, గ్రాడ్యుయేట్స్కు కేవలం. మీరు కామన్గా మీ అందరికీ తెలుసు కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన పెన్నునే వాడాలి. అది ఓన్లీ అంకె ఉన్నా కానీ మీరు ఇన్ఫ్లుయెన్స్ అయ్యగలుగుతారు. కనీసంగా ఏ వ్యక్తికైనా సమాజంలో 10 మంది 15 మంది మిత్రులు దగ్గర మీకు
Good morning, everybody. Just like now, you already know that 23rd is our MLC election. Many candidates are coming. Our Pratap Ramakrishna sir, no need any introduction, you know very well. That is why our BJP candidate is also contesting. Anji Reddy sir is our candidate. So her daughter personally came here to ask for vote. So I also request you to vote for Anji Reddy sir with the preference one. Okay. Thank you. Sir will talk to you.
వస్తే కేవలం నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఉంది. 51 స్టేట్స్ రూల్ చేస్తాం, కేవలం ఒక రాష్ట్రం రూల్ చేస్తాం. మరి ఈ దేశాన్ని కంట్రీ బాగుండాలంటే కూడా, ఈ దేశం బాగుండాలంటే కూడా రక్షణ పరంగా కూడా మన సెక్యూర్ ఉండాలంటే మోడీ గవర్నమెంట్ కావాలి కనుక ఒక రిప్రజెంటేషన్ కావాలి. మన కోసం కొట్లాడే వ్యక్తి అక్కడ ఉంటే కానీ మన సమస్యలను కొట్లాడే పరిస్థితి ఉన్నది కనుక ఇంకొకసారి ఈ ఎన్నికల నియంత్రణలో గారు ఏం చెప్తాను, ఫస్ట్ ప్రయారిటీ ఓటు అంజిరెడ్డి గారికి.
గ్రాడ్యుయేట్ల చూపు, గ్రాడ్యుయేట్ల చూపు, గ్రాడ్యుయేట్ల చూపు. అంజిరెడ్డి గారికే మా మొదటి ప్రాధాన్యత.
ఏం చేశారు, ఏం చేస్తున్నారు, ఎందుకు వచ్చారు పాలిటిక్స్ చెప్తా. ఎప్పుడో 2000 ఇయర్లో ఎస్ఆర్ ట్రస్ట్ ఎస్టాబ్లిష్ చేశారు. ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. మీకు ఎవరికైనా మెదక్లో చుట్టాలు ఉంటే కాల్ చేసి అడగొచ్చు. ప్రతి ఇంటికి ఏదో ఒక సహాయం అందే ఉంటుంది ఎస్ఆర్ ట్రస్ట్ నుండి. ఎవరైనా కాల్ చేసి అంజిరెడ్డి తెలుసా అని మెదక్లో అడిగితే ఎస్ఆర్ అంజిరెడ్డి అని అడుగుతారు. SR is his trust name. So అన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఆల్రెడీ చేస్తున్నారు కదా, ఇప్పుడు పాలిటిక్స్లోకి ఎందుకు వచ్చిండ్రు అని అనుకోవచ్చు. కానీ చేసేది ఇప్పుడు ఓన్లీ మెదక్ జిల్లా వరకు మాత్రమే పరిమితమైంది. ఇంతకంటే లార్జర్ ఎక్స్టెంట్లో చేయాలంటే పర్సనల్ ఫండ్స్తో పాసిబుల్ అవ్వదు. ఒక గవర్నమెంట్ అండర్, ఒక పార్టీ అండర్ ఉంటారు. అందుకని ఇప్పుడు పాలిటిక్స్లోకి వస్తున్నారు. అండ్ నాన్నగారి గురించి చెప్పాలి అంటే ఒక మంచి విజన్ ఉన్న వ్యక్తి. ఎప్పుడైనా ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరు ఆయన పైన డిపెండెంట్ ఉండాలి అని అనుకోరు. వాళ్ళ ఓన్ కాళ్ళ పైన వాళ్ళు నించోవాలి అని ఒక దారి చూపించి పంపిస్తారు. సో ఇలాంటి ఒక మంచి వ్యక్తిని గెలిపిస్తే మన అందరికీ చాలా ఉపయోగపడుతుంది. మీరు ఎవరిని గెలిపించినా, బీజేపీ పార్టీని కాకుండా ఇంకెవరిని గెలిపించినా వాళ్ళు వెళ్ళి కాంగ్రెస్ గుట్టుకే చేరుతారు. మరి మన కోసం ప్రశ్నించే గొంతు ఏమీ ఉండదు. వాళ్ళు వీళ్ళు ఏదంటే అది అంటారు, వాళ్ళు ఏదంటే అది అంటారు. సమర్థించే గొంతులే అయితే ఇంకా ప్రశ్నించే గొంతు మనకు ఉండదు. మనకు సెంట్రల్ స్కీమ్స్ ఏవి ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉండదు. ఎందుకంటే ఎవరు ప్రశ్నిస్తారు మన కోసం? వీళ్ళంటే 100 కోట్లు ఖర్చు పెడతారని ఏదో పుకారు వస్తుంది. సరే పెట్టనివ్వండి. రేపు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలిచిన తర్వాత వెళ్ళి అన్న స్కూల్ పిల్లలందరికీ 1000 1000 రూపాయలు పెంచుదామని అంటారు. 1000 రూపాయలు పెంచితే వాళ్ళ 100 కోట్లు వాళ్ళ కోసం. మన కోసం పోరాడే వాళ్ళు ఎవరు, ప్రశ్నించే వాళ్ళు ఎవరు? మన కోసం మీ అందరికీ గుర్తుంటే మన బండి సంజయ్ అన్న నిరుద్యోగ భృతికి ఫైట్ చేశారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న మరి వాళ్ళు ఎవరైనా వచ్చారా? ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. 1 ఇయర్ 6 మంత్స్ నుండి మనకి సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? వాళ్ళు ఎలక్షన్స్లోకి వస్తున్నారని తెలిసే చేస్తున్నారు. మరి నాన్నగారు 25 ఇయర్స్ నుండి ఏమి పొలిటికల్ పదవి లేదు, ఏమి ఆశించలేదు, సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు పార్టీ గుర్తించి మనకి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చింది నించోడానికి. సో ఇలా మంచి వ్యక్తిని గెలిపించుకుంటే మన అందరికీ ఉపయోగపడుతుంది. సెంట్రల్ స్కీమ్స్ ఏమి ఇంప్లిమెంట్ అయినా 10% ఇంప్లిమెంట్ అయిన సెంట్రల్ స్కీమ్స్లో మనం చాలా వండర్స్ చేయొచ్చు. ఇక్కడ మొన్న మీరు బడ్జెట్ సమావేశాలు కూడా చూస్తుంటారు, 12 lakhs lab ఇవ్వండి. ఇప్పుడు మన ఇండియన్ పాస్పోర్ట్ ఎంత స్ట్రాంగ్ అవుతుందో మీ అందరికీ ఐడియా ఉందా? 56 కంట్రీస్కి మనం వీసా లేకుండా వెళ్ళొచ్చు. ఇప్పుడు అబ్రాడ్లో ఉండే ఎవరైనా పిల్లలు ఇండియాకు వచ్చి ఎట్లా సెటిల్ అవ్వాలని ఆలోచిస్తున్నారు, కానీ అబ్రాడ్లో సెటిల్ అవ్వాలని ఆలోచించట్లేదు. ఇదంతా మన నరేంద్ర మోడీ గారి నాయకత్వం వల్ల. మనం ఇంకొక సీట్ని ఇస్తే మన బీజేపీ పార్టీ బలపరిచి ఒక గొంతునిస్తాం. సో ఇలా ఒక మంచి వ్యక్తిని గెలిపించాలని కోరుకుంటున్నాను. Thank you.